కడప లోక్సభ స్థానంలో ఈసారి ఎవరు గెలవబోతారని అనుకుంటున్నారు సార్?
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారు గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంత అతిశయోక్తిగా అనిపించచ్చేమో కానీ దీంట్లో వాస్తవం ఉంది. దానికి దాదాపు 5-6 కారణాలు. ఒకటి, ఈసారి పోలింగ్ ప్రశాంతంగా జరిగింది, రిగ్గింగ్ జరగలేదు కాబట్టి ప్రజా తీర్పు అనేది స్పష్టంగా తెలుస్తుంది. రెండవది, కడప లోక్సభ పరిధిలో కొంత ముస్లిం ఓటర్స్ ఎక్కువ. ఓవరాల్గా జాతీయ స్థాయిలోనే బీజేపీని ఎదుర్కోగల పార్టీ కాంగ్రెసే అనే ఒక అభిప్రాయము ముస్లిమ్స్లో దేశవ్యాప్తంగా ఉంది. అది ఇక్కడ కూడా పనిచేసింది కాబట్టి ముస్లిం ఓటర్స్ గణనీయంగా కాంగ్రెస్ అభ్యర్థి షర్మిలారెడ్డి గారికి ఓట్లు వేశారని మేము భావిస్తున్నాం. మూడవది, సేమ్ క్రిస్టియన్స్ కూడా మణిపూర్ సంఘటన కానీ బీజేపీ భయంతో బీజేపీని ఎదుర్కోగల పార్టీ కాంగ్రెస్ అనే ఒక అభిప్రాయం రావడంతో క్రిస్టియన్స్ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఎక్కువ ఓటు వేసినట్టు స్పష్టమవుతా ఉంది. నాలుగవది, మహిళలు. ఈ వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో అటు షర్మిలమ్మ, ఇటు సునీత, వివేకానంద రెడ్డి గారి కూతురు, రాజశేఖర రెడ్డి గారి కూతురు, తర్వాత సౌభాగ్యమ్మ, విజయమ్మ లెటరు, ఇవన్నీ మహిళల మీద బాగా ప్రభావం చూపినాయి. మహిళా ఓటర్స్ షర్మిలారెడ్డి గారి వైపు మొగ్గు చూపినట్టు స్పష్టంగా కనపడతా ఉంది. నెక్స్ట్ వచ్చేసి క్రాస్ ఓటింగ్. ఈడ జమిలీ ఎన్నికలు కాబట్టి ఒకటి ఎమ్మెల్యేకు ఒకటి ఎంపీకి. ఆ నేపథ్యంలో ప్రధానంగా టీడీపీ నుండి ఒక ఓటు ఎమ్మెల్యేకి వేసుకుని ఒక ఓటు ఎంపీకి కాంగ్రెస్ అభ్యర్థి షర్మిలారెడ్డికి వేసిన అది స్పష్టంగా తెలుస్తూ ఉంది జిల్లా వ్యాప్తంగా. సేమ్ వైఎస్ఆర్సీ పార్టీలో కూడా తెలుగుదేశం పార్టీ స్థాయిలో కాకుండా కానీ వైకాపా పార్టీ నుండి కూడా క్రాస్ ఓటింగ్, ఒక ఓటు అటు ఎమ్మెల్యేకు ఒక ఓటు ఎంపీ ఓటు వచ్చేసి షర్మిలకు వేసిన సందర్భాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ ప్రధానంగా ఒక ఓటు రాజశేఖర రెడ్డి గారి కొడుకు, ఒక ఓటు రాజశేఖర రెడ్డి గారి కూతురుకు వేస్తాము అనే వాతావరణం వచ్చేసి వైకాపా పార్టీలో స్పష్టంగా కనిపించింది. కాబట్టి ఈ 7 కారణాల రీత్యా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వైఎస్ షర్మిలారెడ్డి గారు కడప ఎంపీగా గెలుస్తుందనే ఒక ఆశాభావం, నమ్మకం నాకుంది.
పార్టీ అధికారంలోకి వస్తుందని మీరు భావిస్తున్నారు సార్?
అంటే సింగిల్గా ఏ పార్టీ రాదు, ఏదొచ్చినా కూటమే అవకాశాలు ఉన్నాయి. మనకి ఇంతవరకు 17 సార్లు లోక్సభ ఎన్నికలు జరిగితే 6 సార్లు కూటమి అధికారంలో వచ్చింది, 10 సార్లు సింగిల్ పార్టీ, ఒకసారి మైనారిటీ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఇంతవరకు 17 సార్లు జరిగితే అంటే 6 సార్లు సంకీర్ణ ప్రభుత్వాలు వచ్చాయి. కాబట్టి ఈసారి కూడా కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వమే వస్తుందని అభిప్రాయం. మరి ఆ సంకీర్ణంలో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏనా, కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియానా అంటే అది కూడా చాలా టైట్గా ఉంటుంది. కొంత ఎడ్జి కాంగ్రెస్ నేతృత్వంలోని ఎన్డీఏకే ఉండొచ్చునేమో అని చెప్పేసి అభిప్రాయం ఉంది. దీనికి ప్రధాన కారణం మార్పు. 10 ఏళ్ళైంది కేంద్రంలో నరేంద్ర మోడీ పీఎం అయి బీజేపీ అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాలు అయింది కాబట్టి న్యాచురల్గా ప్రజలు వచ్చేసి మార్పు కోరుకోవడం అనేది సహజం. రెండవది వచ్చేసి ధరలు, మూడవది నిరుద్యోగం, ఇంకా మిగతా అనేక కారణాలు వచ్చేసి ఉన్నాయి. కానీ ప్రధాన ఈ కారణాలతో ప్రజలు మార్పు కోరుకుంటున్నారు కాబట్టి బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ఈసారి అధికారంలోకి రాకపోవచ్చు అనేది ఒకటి అభిప్రాయం. దానికి తోడు 2019లో బీజేపీ శాచురేషన్ పోయింది. అంటే మ్యాక్సిమం సీట్లు తెచ్చుకున్నది. గుజరాత్లో 26కి 26, అదేవిధంగా కర్ణాటకలో కానీ, రాజస్థాన్ కానీ, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఉత్తరాంచల్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీ, ఈవెన్ ఉత్తరప్రదేశ్, కాబట్టి మ్యాక్సిమం శాచురేషన్ పోయింది. అంటే ఒక స్టూడెంట్కు 100కి 100 మార్కులు వచ్చిన తర్వాత ఇంకా పైకి పోయేదానికి లేదు, తగ్గాల్సిందప్పుడు వచ్చేసి. ఆ విధంగా 2019లో బీజేపీ ఆ రోజు మొత్తం 543 సీట్లు ఎంపీ సీట్లు అయితే మ్యాజిక్ ఫిగర్ 272 అయితే బీజేపీకి 303 రావడం జరిగింది. దానికి కారణము కొన్ని రాష్ట్రాల్లో దాదాపు స్వీప్ చేయడం, ఉత్తరాది రాష్ట్రాలు, తర్వాత ఈ పశ్చిమ రాష్ట్రాలు ప్రధానంగా. కానీ ఈసారి అక్కడ గణనీయంగా తగ్గుతాయి. కాబట్టి నేను అనుకోవడము బీజేపీకి ఒక 118 సీట్లు తగ్గుతాయి. 303లో 118 సీట్లు తగ్గితే అంటే 180 సీట్లు వస్తాయి. గతంలో 303 వస్తే ఈసారి 185 సీట్లు లేదా 185 200 మధ్యలో రావచ్చు. అదే సమయంలో కాంగ్రెస్కు గతంలో కేవలం 52 వచ్చాయి 2019లో. అంటే కొన్ని ఉత్తరప్రదేశ్లో 1, మిగతా అనేక రాష్ట్రాల్లో కొన్ని దాంట్లో 0, కొన్ని దాంట్లో 1. ఆ వచ్చిందల్లా కేరళ, తమిళనాడు, కొన్ని రాష్ట్రాల్లో పంజాబ్ అంతే. కాబట్టి కానీ కాంగ్రెస్కి ఈసారి ఒక 100 సీట్ల వరకు పెరుగుతాయనిపిస్తాను. అంటే 52 + 100 152. కాబట్టి బీజేపీ 185, కాంగ్రెస్ 152. అప్పటికి కూడా బీజేపీని సింగిల్ లార్జెస్ట్ పార్టీ. కానీ మ్యాజిక్ ఫిగర్ రావాలంటే 272 రావాలి. కాబట్టి మిగతా పార్టీల సపోర్ట్ కావాలా. ఆ నేపథ్యం చూసినప్పుడు బీజేపీకి ఉన్న మిత్రపక్షాలు పెద్ద బలమైన పార్టీలు కాదు. ఆ పక్క కూటమిలో ఉండే పార్టీలు అంతో ఇంతో కొన్ని సీట్లు వచ్చే పార్టీలు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, బీహార్లో నితీష్ కుమార్ పార్టీ, మిగతా పెద్ద వచ్చే పరిస్థితి లేదు. కానీ కాంగ్రెస్ కూటమిలో ఉన్న పార్టీలు మంచి సీట్లు సంపాదించుకునే పార్టీలు. తమిళనాడులో డిఎంకే కానీ, ఉత్తరప్రదేశ్ ఎస్పీ కానీ, తర్వాత వెస్ట్ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్, బీహార్లో ఆర్జేడీ, మహారాష్ట్రలో ఎన్సీపీ శరద్ పవార్, తర్వాత ఉద్ధవ్ ఠాక్రే శివసేన. కానీ సీట్లు బాగా వచ్చే పార్టీలన్నీ కాంగ్రెస్ కూటమిలో ఉన్నాయి. కాబట్టి ఇండియా కూటమి అధికారంలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది కూడా స్లైట్ మార్జిన్తో. ఈవెన్ అప్పటికి కూడా ఏ కూటమికి మెజారిటీ రానప్పుడు అప్పుడు కొన్ని పార్టీలు వచ్చేసి ప్రభావితం చూపే అవకాశం ఉంది. ఇప్పుడు జగన్కు కొన్ని సీట్లు వచ్చాయనుకోండి, అంటే బిజు జనతాదళ్, ఇటువంటి తెలంగాణలో టీఆర్ఎస్, వీళ్ళ సహకారంతో కూడా వీళ్ళ పాత్ర కూడా రేపు ప్రభావితం చూపే పరిస్థితి ఉన్నాయి. కాబట్టి అంతో ఇంతో ఎడ్జి కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియాకు స్లైట్గా ఉందేమని చెప్పేసి నా అభిప్రాయం. ఈ ఎన్నికల్లో కేంద్రంలో ఇండియా కూటమి అధికారంలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం లోక్సభ సీట్లు 543. ఏ పార్టీ అయినా సింగిల్ పార్టీగా అధికారంలోకి రావాలంటే మ్యాజిక్ ఫిగర్ 272 లోక్సభ సీట్లు గెలవాలి. కానీ ప్రస్తుత పరిస్థితులు చూస్తూ ఉంటే ఏ పార్టీ కూడా సొంతంగా సింగిల్ మెజారిటీ వచ్చే పరిస్థితి కనిపించలేదు. కాబట్టి ఖచ్చితంగా కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ఆ సంకీర్ణ ప్రభుత్వం కూడా ఇండియా కూటమి అధికారంలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. కారణం, కాంగ్రెస్ పార్టీ కంటే బీజేపీకి కొన్ని సీట్లు సింగిల్ పార్టీగా ఎక్కువ వచ్చినప్పటికీ కూటమికి సంబంధించి ఇండియా కూటమిలో బలమైన పార్టీలు ఉన్నాయి. డిఎంకే గాని, ఎస్పీ గాని, ఆర్జేడీ గాని, తృణమూల్ కాంగ్రెస్ గాని, ఎన్సీపీ శరద్ పవార్ గాని, శివసేన ఉద్ధవ్ ఠాక్రే గాని ఈ బలమైన పార్టీలు ఉన్నాయి. అదే సమయంలో ఎన్డీఏ కూటమిలో బీజేపీ తప్ప మిగతా పార్టీలు పెద్ద సీట్లు వచ్చే పార్టీలు కావు. అంతో ఇంతో సీట్లు వచ్చే పార్టీలు టీడీపీ, నితీష్ కుమార్ జేడీయూ. కాబట్టి ఈ ఎన్నికల్లో కేంద్రంలో ఇండియా కూటమి సంకీర్ణ ప్రభుత్వం వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి కాంగ్రెస్ నేతృత్వంలో. ఇక ఆంధ్రప్రదేశ్కు సంబంధించి బహుశా 2014 ఎన్నికల ఫలితాలు పునరావృతం కావచ్చేమో అనిపిస్తా ఉంది. 2014లో కూడా ఏ పార్టీకి స్వీప్ రాలేదు. మొత్తం సీట్లు 175 అయితే మ్యాజిక్ ఫిగర్ 88. 2014లో టీడీపీకి 102 వచ్చాయి, జగన్ పార్టీకి 67 వచ్చాయి. అంటే పెద్ద స్వీప్ లేదు. కానీ 2019లో స్వీప్, జగన్ పార్టీకి 151, టీడీపీకి 23 వచ్చాయి. ఈసారి ఎన్నికల్లో 2014 ఎన్నికల ఫలితాలు దాదాపు రిపీట్ కావచ్చేమో. స్వల్ప మెజార్టీతో టీడీపీ కూటమి, అంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావచ్చేమో అనే అభిప్రాయం కలుగుతా ఉంది. ఇక కడప లోక్సభ స్థానానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వైఎస్ షర్మిలారెడ్డి గారు గెలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీనికి ప్రధాన కారణాలు రెండు. ఒకటి, క్రాస్ ఓటింగ్ భారీగా జరిగింది. అటు టీడీపీ నుండి ఇటు వైకాపా నుండి ఎంపీకి సంబంధించి ఎమ్మెల్యేకు ఆ పార్టీలకు వేస్తున్న ఎంపీకి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి షర్మిలారెడ్డి గారికి వేసిన విధంగా తెలుస్తా ఉంది. దీనికి తోడు మైనార్టీలు, ముస్లిం మైనార్టీలు, క్రిస్టియన్ మైనార్టీలు వీళ్ళు కూడా భారీ సంఖ్యలో గణనీయంగా కాంగ్రెస్ అభ్యర్థికి ఓటేసిన విధంగా తెలుస్తా ఉంది. కాబట్టి కడప లోక్సభ స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థి షర్మిలారెడ్డి గారు గెలిచే అవకాశాలు, రాష్ట్రంలో టీడీపీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి, కేంద్రంలో కాంగ్రెస్ నేతృత్వంలో ఇండియా కూటమి అధికారంకి వచ్చే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి.